హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఇది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరగా చిన్నఅవుటపల్లి నుంచి గుంటూరుకి ఒక ఔటర్ రింగ్ రోడ్ అయితే వెళ్తుందండి, గొల్లపూడి పక్క నుంచి. సో దీని పక్కన ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఔటర్ రింగ్ రోడ్కి పక్కన మొత్తం ముప్పై ఏడున్నర సెంట్ల ల్యాండ్ అండి. పడమర ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఔటర్ రింగ్ రోడ్కి దగ్గరగా ఉంటుంది. చుట్టూ కూడా మనకి కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయండి. ఏదైతే నేషనల్ హైవే ఉందో ఈ హైవే నుంచి సుమారుగా ముప్పై కిలోమీటర్ దూరం ఉంటుందండి. సో ఇదంతా కూడా ఇప్పుడు అమరావతి రాజధాని కన్ఫర్మ్ అయింది కాబట్టి గొల్లపూడిలో last two thousand nineteen to twenty four వరకు కన్స్ట్రక్షన్ అయితే అవ్వలేదు. కానీ ఇప్పుడు ట్వంటీ ఫోర్ టు ట్వంటీ నైన్కి డెఫినెట్గా డెవలప్మెంట్ అనేది బాగా పీక్స్లో ఉంటుందండి. సో ఈ ఏరియాలో ల్యాండ్ మనకి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చినట్టు. ఎందుకంటే గజం మనకి కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు, అంటే నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలకి ముప్పై ఏడు సెంట్ల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు తప్పకుండా తీసుకోండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే హైయెస్ట్ కోట్ చేస్తారో అమౌంట్ అనేది వాళ్ళకి బిడ్ కన్ఫర్మ్ అవుతుంది. వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్కి మీకు పదిహేను రోజుల నుంచి నెల రోజులు గడువు ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా మనకి ప్రొసీజర్ ఉంటుంది. దీనికి సంబంధించిన ఆక్షన్ అనేది ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, ఎప్పుడు ఆక్షన్ అనే ప్రతి విషయం కూడా మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, independent houses, so అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సెక్యూర్డ్ లోను, అన్సెక్యూర్డ్ లోను, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.